దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము యాభై ఐదవ అధ్యాయము పదహారవ వచనము నుండి పంతొమ్మిది వరకు పద్దెనిమిది వరకు చదువుకుందాం. అయితే నేను దేవునికి మొరపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును. ఆయన నా ప్రార్థన ఆలకించును. నా శత్రువులు అనేకులై ఉన్నారు, అయినను వారు నా మీదికి రాకుండునట్లు సమాధానము కలుగజేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, ఆమేన్. దావీదు గారు ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ ప్రార్థన ఎంత అద్భుతమైందో మనకు కనబడుతూ ఉంది. మరి అనేక మంది శత్రువులు ఆయనకు ఉన్నారు. మరందరూ వారు ఆ శత్రువులను జయించే కృప దేవుడు ఇవ్వాలని కోరుతూ దేవుని యందు నమ్మిక ఉంచి దేవుని సన్నిధానంలో మొరపెడుతూ ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. అయితే నేను దేవునికి మొరపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును అని మాట్లాడుతున్నాడు. నేను దేవునికి మొరపెట్టుకొందును అంటున్నాడు. మరి నీవు కూడా దేవునికి మొరపెట్టుకుంటున్నావా? మొరపెట్టుకుంటే ఆయన నిన్ను రక్షించును. యేసు అనగా రక్షకుడు అని అర్థము. యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీవు ఆయన రక్షించే దేవుడు అని నమ్ముతున్నావా? అన్నిటిలో రక్షిస్తాడు. పాపం నుండి రక్షిస్తాడు, ప్రమాదాల నుంచి రక్షిస్తాడు, నరకము నుండి రక్షిస్తాడు, దురాత్మ సమూహముల నుంచి ఆయన రక్షించే దేవుడని నీవు ఫస్ట్ నమ్మితే ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తావు. అందుకే దావీదు గారు దేవునితో మాట్లాడడానికి ప్రాముఖ్యత ఇస్తున్నాడు. అన్ని విషయంలో ఆయనకి ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు ఉన్నా కూడా దేవునితో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మరి ఈనాడు చాలామంది దేవుని పిల్లలైనా కూడా వారికి సమస్యలు బాధలు ఉన్నప్పుడు ఎక్కువగా మనుషులతో మాట్లాడని ఇష్టపడతారు, దేవునితో తక్కువ మాట్లాడని.
అనుకుంటారు. ఇది మాట్లాడుతూ మళ్ళీ చెప్తా ఉన్నాడు. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు అన్నాడు. అంటే మూడు పూటలో వాక్యాన్ని చదువుతా ఉన్నాడు, ధ్యానించుచు అన్నాడు. అంటే వాక్యములో ఏముందో ధ్యానిస్తూ తెలుసుకుంటున్నాడు. దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క దయ, దేవుని యొక్క కరుణ కటాక్షము ఏ రీతిగా పనిచేస్తుంది, దేవుడు నాకు ఏ రీతిగా తోడై ఉంటాడో వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తూ ఉన్నాడు. మరి నీవు కూడా ఇలాంటి అలవాటు కలిగి, ఇలాంటి ఆలోచన కలిగి ఉన్నావా? ఉదయమున, సాయంకాలమున, మధ్యాహ్నమున ధ్యానిస్తున్నావా? లేదా పని పాటలు పడి బిజీ అవుతున్నావా? అందుకే భక్తుడు తీర్మానము ఎంత అద్భుతమైందో మనకి కనబడుతుంది. మూడోది మాట్లాడుతున్నాడు, మొరపెట్టుకొందును అన్నాడు. మూడోది ఏమంటున్నాడు? మొరపెట్టుకొందును అని చెప్తున్నాడు. నాలుగోది చెప్తున్నాడు, ఆయన నా ప్రార్థన ఆలకించును. అందుకే కీర్తన మనం చూస్తే మూడు భాగాలుగా రాయబడింది. మొట్టమొదటిది ఏంటంటే చింతాక్రాంతుడైన వాని ప్రార్థన. శత్రుభయం చేత చింతాక్రాంతుడైన వాని ప్రార్థన మొదటి నుంచి మనం చూస్తే ఎనిమిది వచనాల వరకు. తర్వాత బలత్కారులు నిర్మూలము కొరకు ప్రార్థన. అంటే బలత్కారులు ఏ రీతిగా నిర్మూలం చేయబడతారో వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. తర్వాత స్ని ఎన్నో వచనం నుంచి అంటే తొమ్మిదో వచనం నుంచి పదకొండు వరకు, పదకొండు నుండి మనం చూస్తే పదిహేను వరకు స్నేహితునిచే మోసగింపబడుట అని పదకొండవ వచనం నుంచి పదిహేను వరకు రాస్తా ఉన్నాడు. పదహారవ వచనం నుంచి చివరి వరకు దేవుని యందు నమ్మికయుంచుట అని రాస్తున్నాడు. తర్వాత ఇక్కడ మాట్లాడుతున్నాడు ఆయన, నా శత్రులు అనేకులై ఉన్నారు అంటున్నాడు. శత్రులు అనేకులై ఉన్నారు. ఎందుకంటే రాజు కదా, యుద్ధ వీరుడు, యుద్ధములో నైపుణ్యత కలిగిన వాడు, యుద్ధము ప్రారంభిస్తే ముగించేంత వరకు ఓటమి లేని వీరుడు.
కాబట్టి అనేక మంది శత్రువులు ఉంటారు. అనేకమైన దేశాల వారు ఈ రాజును ఓడించాలి అని ఒక ఆలోచన కలిగి ఉంటారు. అందుకే దేవుని దేవునితో మాట్లాడుతున్నాడు. నా శత్రువులు అనేకులై ఉన్నారు అంటున్నాడు. శత్రువులు అనేకులై ఉన్నారు, అయినను వారు నా మీదికి రాకుండునట్లు. చూసారా, శత్రువులు ఉన్నారు కానీ నా మీదికి రాకుండునట్లు ఆయన ఏం చేస్తున్నాడంటే దేవునికి మొరపెట్టుకుందును అని తీర్మానం చేసుకున్నాడు. నా ప్రార్థన ఆలకించును అని విశ్వసిస్తున్నాడు. మొట్టమొదటిది ఏంటంటే నమ్మాడు, మొరపెట్టుకుందును అన్నాడు. మరి రెండవది అంటున్నాడు, నా ప్రార్థన ఆలకించును అంటే దేవుణ్ణి నమ్ముతున్నాడు, విశ్వసించాడు, నమ్ముతున్నాడు. మరి నీవు కూడా ఇలా ఉంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మళ్ళీ మాట్లాడుతున్నాడు, ఏమంటున్నాడంటే సమాధానము కలగజేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. సమాధానం కలిగేసి నా ప్రార్థన విమోచించి ఉన్నాడు. ఈ విధముగా నీవు కూడా ప్రార్థన చేస్తే ఈ దినమే అద్భుతాన్ని చూడగలుగుతావు. దావీదు గారిలాగా ఈ విధముగా నీవు ప్రార్థన చేసి చూస్తే ఈ దినమే అద్భుతాన్ని చూడగలుగుతావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ. దేవునికి మొరపెట్టుకుందును, నన్ను రక్షించును అని తీర్మానం చేసుకున్నాడు. నా ప్రార్థన ఆలకించును, నా శత్రు అనేకులై ఉన్నారు, నా మీదకి రాకుండునట్లు ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడని భక్తుడు మిమ్మల్ని ప్రార్థిస్తున్నాడు. మేము కూడా అలాంటి తీర్మానం కలిగి ఉండడానికి సహాయం చేయండి. మమ్మల్ని అందరినీ మీ కృపకు అప్పగిస్తూ మా ప్రార్థన విని జవాబు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.